ఇలాంటి వర్క్ ఎప్పుడైనా చేశారా అండి? ఎప్పుడైనా వచ్చిందా మీకు? ఒకవేళ వస్తే మటుకు అస్సలు వదలకండి. ఎలా చేయాలో చూడండి. ఏంటి ఇంతేనా, ఇంత ఈజీనా అనుకునేలాగా ఉందండి. చూడండి. స్కూల్ యూనిఫామ్ నిక్కర్స్ అండి ఇవి. నడుములు కొంచెం లూజ్ అయ్యాయి, ఆ నిక్కర్ కూడా పొడవైంది అని చెప్పి ఇచ్చారండి ఇవి స్కూల్ వాళ్ళు. ఎలా తగ్గిస్తున్నానో, ఎలా చెయ్యాలో వీటిని ఆల్ట్రేషన్ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈజీగా, అమ్మో మాకు రావండి ఇవి చెయ్యము అనకుండా ఈజీగా చేసుకొని ఒక రూపాయి మనం ఎర్న్ చేసుకోవచ్చండి. వెనక బెల్ట్ పెట్టుకునే రింగ్ దగ్గర నుండి మళ్ళీ రింగ్ వరకు, వన్ సైడ్ రింగ్ వరకు పెట్టుకొని అక్కడ నడుముకి మనం బ్లౌజ్ నడుముకి టెక్స్ వేస్తాం కదండి, అలా టెక్స్ని ఒక టెక్స్ని వేసేయండి. మళ్ళీ ఇంకొక రింగ్ ఉంటుందండి, ఆ రింగ్ దగ్గర నుండి రింగ్ వరకు ఫోల్డ్ చేసి మిడిల్కి మళ్ళీ ఇంకొక టెక్స్. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎలా చూపిస్తున్నాను. 2 టెక్స్లు వేసానండి నడుము దగ్గర. ఇలా 2 టెక్స్లు వేయడం వల్ల నడుము లూజ్ అనేది తగ్గిందండి. ఆల్రెడీ ఇవి చేసిన స్టిచ్ చేసినవి కాబట్టి మనం ఏం చేయలేమండి. వాళ్ళకి పెద్ద సైజులు వచ్చాయి కాబట్టి వాళ్ళకు కూడా ఆప్షన్ లేదు. చూడండి ఇప్పుడు పొడవు తగ్గించాలండి. అలా నిక్కర్ని తిరగలు తీసేసి కిస్తా దగ్గర ప్యాంట్ ఆ నిక్కర్ కాలు దగ్గర నేను కొంచెం అలా కట్ చేసి అక్కడ ఓపెన్ చేశానండి. చిన్న ఖర్చు అనేది కట్ చేశానండి. కట్ చేసి ఆ ప్లేస్ని కట్ చేయాలండి. కట్ చేసి ఆ ప్లేస్ని ఓపెన్ చేసి చూడండి ఎలా ఓపెన్ కట్ చేస్తున్నాను. అలా కట్ చేసి నిక్కర్ని ఆ పట్టీ ఉంది చూసారా, ఆ పట్టీ ఈ పట్టీ వరకు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయాలండి. చుట్టూ మడిచి అలా ఒక కుట్టు వేయడం వల్ల కాలు పొడవు అనేది తగ్గుతుందండి మనకి. అప్పుడు నిక్కర్ టోటల్గా నిక్కర్ పొడవు తగ్గుతుంది. నడుము చూసారు కదండి, నడుముని వెనక భాగంలో కేవలం 2 టెక్స్లు ఇవ్వడం వల్ల నడుము లూజ్ తగ్గించేసాము. ఇప్పుడు నిక్కర్ పొడవు తగ్గిస్తున్నాము. కింద పట్టీ అనేది చుట్టూ అలా మడిచి ఒక 1 ఇంచ్ అది కుట్టేసుకుంటే పట్టీ వరకు సరిపోతుందండి, పొడవు తగ్గిపోతుంది. ఎప్పుడూ కూడా ఇలాంటివి వచ్చినప్పుడు మేము చెయ్యమండి మాకు రాదండి అనకండి. మీరు ట్రై చేస్తుంటేనే కదా మీకు వర్క్ అనేది తెలిసేది. మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఆల్టరేషన్స్ వల్ల మనకి చాలా యూజ్ ఉంటుందండి. ఓ రూపాయి వస్తుందండి మనకి. ఎప్పుడూ కూడా మిస్ చేసుకోకూడదు. ఇంకోవైపు కూడా కాళ్ళను అలా ఫోల్డ్ చేసేసి పట్టీ మందం ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. ఇంకొక స్టిచ్ వేసుకుంటే ఇటు సైడ్ పొడవు కూడా ఈజీగా తగ్గిపోతుంది.
వీళ్ళు ఈ స్కూల్ వాళ్ళు, మేడం ఆల్రెడీ మాకు స్టిచ్డ్వి ఇలా పెద్దవి వచ్చేసాయి మేడం, వీటిని ఏం చేయాలో తెలియట్లేదు, పిల్లలకి లూజ్ అయ్యాయి, ఎలా అయినా లూజులు తగ్గించి పొడవులు తగ్గించండి మేడం, మాకు ఆల్ట్రేషన్ చేసి పెట్టండి అని తీసుకొచ్చారండి. సరే మేడం అని చెప్పి ఒకటి చేసి చూపించానండి వాళ్ళకి. వాళ్ళకి నచ్చిందండి. అందుకని నాకు కొన్ని యూనిఫామ్ నిక్కర్స్ ఇచ్చారండి. అవి నేను ఎలా చేయాలి ఏంటి, మీరు కూడా రేపు ఎప్పుడన్నా వస్తే అలా స్టిచ్ చేసి ఓ రూపాయి ఎర్న్ చేసుకుంటారన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి. దీన్ని షాప్ అన్న తర్వాత అన్నీ వస్తాయండి. ప్రతిదీ చేయడం మనకి రావాలండి కంపల్సరీ. ప్రతి వర్క్ తెలిసి ఉండాలి. ఏది కూడా ఎవరు పుడుతూ నేర్చుకోలేదండి, చేస్తుంటే వచ్చేసింది. చూడండి ఇప్పుడు పొడవు తగ్గిందండి. ఆ కిస్తా దగ్గర ఒక కుట్టు వేసేసుకోవాలండి. పొడవు తగ్గింది అంటే కిస్తా కూడా ఆల్రెడీ తగ్గిపోద్దండి. పొడవు కూడా ఆ కింద ఉన్న యూ షేప్ ప్లేస్ ఉంది చూసారా, ప్లేస్ అనేది కూడా తగ్గిపోద్ది. అలా ఆ షేప్లో మళ్ళీ నేను అది రెండు కలిపి జాయింట్ చేసేస్తున్నానండి. చూడండి అయిపోయిందండి నిక్కర్. ఎంత ఈజీగా స్టిచ్ చేశానో చూడండి నిక్కర్ని. ఇలా చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేయొచ్చండి మనము. చూడండి ఇప్పుడు ఎలా స్టిచ్ చేస్తున్నానో. కాలు దగ్గర లూజ్ కూడా తగ్గిస్తున్నానండి. కాలు లూజు కూడా తగ్గిపోతుందండి. ఇంకొక స్టిచ్ వేస్తున్నానండి గట్టిగా ఉండటం కోసం, ఊడకుండా. ఇప్పుడు కొంచెం లోపలికి వేసుకుంటే స్టిచ్ అప్పుడు కాలు లూజ్ కూడా తగ్గిపోతుందండి. ఓకే అండి, కంప్లీట్ అయిపోయింది. ఎలా వేసానో స్టిచ్ ఇది చూడండి. ఇప్పుడు నిక్కర్ రెడీ అయిపోయిందండి. తిరగలు తీసి నేను మీకు దీని అవుట్ఫిట్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూసారండి, పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. వాళ్ళకి నిక్కర్లు రెడీ అయిపోయాయండి. నాకు అమౌంట్ వచ్చేసింది. ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని మిస్ చేసుకోకండి. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. వాళ్ళకు కూడా వేస్ట్ అవ్వకోకుండా నిక్కర్లు పిల్లలకి బాగా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయండి. కనీసం మనం ఇలా చేసాము అన్నది కూడా తెలియకుండా నీట్గా ఉన్నాయండి నిక్కర్లు. చూడండి నాకు ఎన్ని వచ్చాయో. నాకు దగ్గర దగ్గర ఒక 30 నిక్కర్స్ ఇచ్చారండి. నిక్కర్స్ ఇచ్చారు. వాళ్ళ ఈ సింద్రీ డ్రెస్సులు ఉన్నాయండి, అవి కూడా ఇచ్చారండి నాకు మొత్తం అండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియో యూట్యూబ్ అనేది ఇంకొకళ్ళు పోస్ట్ చేస్తుందండి. ఇంకొకళ్ళు చూసి నేర్చుకుంటారు. ఇది కూడా ఈ చిన్నది కూడా ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి, చేసుకోవాలి, రూపాయి సంపాదించాలన్న ఉద్దేశంతో చెప్పానండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటానండి.
చూడండి ఎన్ని నిక్కర్స్ వచ్చాయో చూసారా. ఇంకా ఇవి కాకుండా ఇంకా ఉన్నాయండి. నేను అన్నీ ఎందుకో వీడియోలో అని చెప్పేసి మీకు ఇంతవరకే చూపిస్తున్నానండి. చాలా నిక్కర్స్ చేసామండి. వీటన్నిటిని ఒక 2 డేస్ పట్టిందండి మాకు చేయడానికి.
Thank you అండి.